ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. ఇక నిన్నటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో పాల్గొనడం జరిగింది. ఏలూరు జిల్లాలో పెన్షన్లో పాల్గొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఆయన పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరిగింది. ఈ పెన్షన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. మరి ఈ నెలలో కూడా మనకు డిసెంబర్ నెలలో కూడా మనకు ఈ యొక్క ఎనిమిది వేల నూట తొంభై మందికి కొత్త పెన్షన్ విడుదల చేయడం జరిగింది. కేవలం ఒక్క కేటగిరీ వాళ్ళకే ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసింది. మిగిలినటువంటి వృద్ధాప్య వితంతు పెన్షన్లు వీళ్ళందరికీ మహిళలకు కానీ, నేతన్న పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన యాభై ఏళ్ల పెన్షన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. ఇక అప్లికేషన్ అనేది విడుదల చేయలేదు ఎక్కడ కూడా. మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ పంపిణీలో పాల్గొంటూ ఇక్కడ ఆయన కొత్త పెన్షన్లకు సంబంధించి కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కొత్త పెన్షన్లు ఈ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తాము. అలానే గతంలో జగన్ గారి ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ మనకైతే మంజూరు చేస్తామని చెప్పేసి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి కొత్త పెన్షన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఒకళ్ళు ఇద్దరు కాదు, కొన్ని లక్షల మంది కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం మనకి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళంతా కూడా ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి అప్డేట్స్ అన్ని కూడా ఇక్కడ పెన్షన్లకు కూడా అప్లై చేసుకోవాలి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, యాభై ఏళ్ళ పెన్షన్ ఎలా అప్లై చేసుకోవాలి, వృద్ధాప్య పెన్షన్కి, వితంతు పెన్షన్లు, వికలాంగులు అప్లై చేసుకోవాలంటే ఎటువంటి ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనేది, ఎట్లా అప్లై చేసుకోవాలి, కొత్త పెన్షన్లు ఎలా ఇస్తారు, గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా లేదా అనే వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే అప్లికేషన్ ప్రభుత్వం విడుదల చేసిన దాని ప్రకారంగా మీరు అప్లికేషన్ ఎలాంటి వివరాలు ఉంటాయి అనేది కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మొన్న జరిగినటువంటి పెన్షన్ పంపిణీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కొత్త పెన్షన్లకు అవకాశం అయితే ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అందులోనూ చాలా ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. పేద మధ్యతరగతి వాళ్లకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో హామీ ఇచ్చారు. అలానే ఇప్పుడు యాభై ఏళ్ల పెన్షన్లకు మనకు వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్ ఉన్నాయి కదా. భర్తకు పెన్షన్ రాకుండా భర్త కనుక చనిపోయినట్లయితే ఆ మహిళలకు వితంతు పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఈ నెలలో మనకు ఎనిమిది వేల నూట తొంభై మందికి కొత్తగా స్పౌస్ పెన్షన్లు ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. కొత్త పెన్షన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్క మహిళకి కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేశారు. మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తున్నారు అని చూసుకున్నట్లయితే మీ భర్తకు పెన్షన్ వస్తుంది, భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పెన్షన్ అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా వితంతువు మహిళలు ఈ నెలలో కూడా అప్లై చేసుకోవచ్చు. అదే మనకైతే కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది, కేవలం ఈ యొక్క స్పౌస్ పెన్షన్లకు మాత్రమే. మరి మళ్ళీ కూడా మనకు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకువెళ్ళి ఆ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తే వాళ్ళు ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్లో మీ వివరాలన్నీ కూడా పూర్తి చేసి మీ యొక్క అప్లికేషన్తో పాటు మీ భర్త death certificate xerox, Aadhaar card xerox, మీ యొక్క Aadhaar card xerox, ration card xerox ఇవన్నీ యాడ్ చేసి పెన్షన్ అయితే అప్లై చేసుకోవడం జరుగుతుంది. ఎవరైనా సరే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటే మీరు వెంటనే అప్లై చేసుకోండి. జనవరి ఒకటో తారీఖున స్పౌస్ పెన్షన్ల కింద నాలుగు వేల రూపాయలు వితంతు పెన్షన్లు అయితే ప్రభుత్వం మంజూరు చేస్తుంది. ఈ యొక్క స్పౌస్ పెన్షన్లకు మహిళలు వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇక మిగిలినటువంటి పెన్షన్లు ఎప్పుడు అవకాశం ఇస్తారని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా ఎదురు చూస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేయలేదు, కానీ ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి యాభై సంవత్సరాల పెన్షన్ అప్లై చేసుకోవడానికి కొన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. ప్రత్యేకంగా మీ వయసు నిర్ధారణకి ఒక సర్టిఫికేట్ అడిగే అవకాశం ఉంది. Ration card, Aadhaar card, Aadhaar కార్డులో ఖచ్చితంగా యాభై సంవత్సరాలు ఉండాలి. మీ యొక్క సర్టిఫికేట్ అడుగుతారు. ఈ యొక్క మీ యాభై సంవత్సరాలు ఉన్నాయా లేదా అని చెక్ చేస్తారు. ప్రభుత్వం అయితే ఒక సర్టిఫికేట్ అడిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించి వివరాలు వెల్లడిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా యాభై సంవత్సరాల పెన్షన్ కూడా బీసీలకు, మనకి చేనేత వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ముఖ్యంగా యాభై ఏళ్ళకి పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా ప్రభుత్వం చెప్తుంది. మరి యాభై సంవత్సరాల పెన్షన్ అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ప్రత్యేకంగా మీకు యాభై సంవత్సరాలు నిండినట్లు ఒక సర్టిఫికేట్ కూడా ఉండాలి అని మరి యాభై సంవత్సరాల పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. అలానే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడిగే అవకాశం ఉందనుకుంటున్నాను. ఇంకా ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించలేదు. మరి యాభై సంవత్సరాలకి పెన్షన్కి ప్రూఫ్స్ అయితే రెడీగా పెట్టుకోండి. ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో చేనేతలు కానీ, వితంతు మహిళలు కానీ వీళ్ళంతా కూడా భర్త చనిపోతే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి, భర్త కనుక చనిపోయి ఉంటే వాళ్ళకి కూడా వస్తుంది. కాబట్టి మీరంతా కూడా పెన్షన్ అయితే అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. చాలామంది మహిళలు భర్తకు పెన్షన్ రాక భర్త కనుక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళకు కూడా ఈ యొక్క పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఇవ్వాలనే అవకాశం నిర్ణయం తీసుకుంటుంది. మీ birth, death certificate, Aadhaar card, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా తేదీ అనేది ప్రభుత్వం ప్రకటించలేదు. డిసెంబర్ నెల చివరి వారంలో అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. చివరి వారంలో మనకు అవకాశం ఇచ్చి మనం అయితే అప్లై చేసుకుంటే మీ అర్హతను పరిశీలించి మీ అర్హ అర్హతను నిర్ధారించి మీకు కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి ప్రభుత్వం అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పెన్షన్దారులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ వికలాంగుల పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇటీవల ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ తనిఖీ చేసినా కానీ ఎవరి పెన్షన్లు కూడా రద్దు చేయకుండా వాళ్ళ పెన్షన్లు మామూలుగా ఇవ్వటం జరిగింది. ఎవరి పెన్షన్లు కూడా రద్దు చేయలేదు. మీ పెన్షన్ యథావిధిగా వస్తాయి తప్ప మీ పెన్షన్లు ఎక్కడా కూడా రద్దు చేసే అవకాశం లేదు. కాబట్టి ప్రతి పెన్షన్దారులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి కొత్త పెన్షన్లు మీరు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వాళ్ళకి ప్రభుత్వం ఈ విధంగా అవకాశం ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా ఏ మనకు ఏప్రిల్ నుంచి కొత్తగా మనకైతే తనిఖీలు వెళ్ళినటువంటి వికలాంగులు ప్రభుత్వం ఇంకా సదరం సర్టిఫికేట్లు ఇవ్వలేదు. ఈ నెలలో మన మనకి ఈ నెలలో మనకు సదరం సర్టిఫికేట్లు పంపిణీ కూడా ఉంటుందని, ఈ సదరం సర్టిఫికేట్లు పంపిణీ చేసి తర్వాత మీకు సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కన్నా ఎక్కువ పర్సంటేజ్ ఉంటే ఆ ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు. నలభై శాతం కన్నా తక్కువ ఉంటే పర్సంటేజ్ మీకు పెన్షన్ అనేది రాదు. అలాగే ఎనభై శాతం కన్నా ఎక్కువ పర్సంటేజ్ ఉంటే పదిహేను వేల రూపాయల పెన్షన్ వస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పెన్షన్దారులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి పెన్షన్దారులు కూడా ఈ యొక్క పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఎదురు చూడండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ఈ ప్రూఫ్స్ అన్ని రెడీగా పెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లకు, యాభై ఏళ్ల పెన్షన్లకు ప్రభుత్వం అప్లికేషన్ అయితే విడుదల చేస్తుంది. అప్లికేషన్ విడుదల చేసిన వెంటనే వివరాలు, అడ్రస్లు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు జెరాక్స్లు ఇవన్నీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం అధికారికంగా కీలకంగా అయితే మనకు ప్రకటన చేయబోతుంది. అధికారికంగా ప్రకటన వచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఒక వీడియో ద్వారా తెలియజేస్తాను ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనేది. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.